బాపట్ల జిల్లా చీరాలలో మాజీ బీసీ కమిషన్ మెంబర్ అవ్వారు ముసలయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా నా ఆధ్వర్యంలో విద్యార్థులకు ఈసెట్, ఎంసెట్, పాలీసెట్లకు ఉచిత కోచింగ్ ఇస్తున్నాను. అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ, లెక్చరర్లతో కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని, ఇక్కడ కోచింగ్ తీసుకున్న విద్యార్థులు పేరు మోసిన కంపెనీల్లో ఉద్యోగాలు సాధించారని అన్నారు. అలానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ రెండో తారీఖు నుండి ఉచిత శిక్షణ ప్రారంభమవుతుందని అన్నారు.
బాపట్ల, ప్రకాశం జిల్లాల ఈ రెండు జిల్లాల్లో చదువుతున్నటువంటి పదవ తరగతి, ఇంటర్ చదువుతున్న, డిప్లొమా చదువుతున్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు నా విజ్ఞాపన. అందరికీ నమస్కారం. నేను చీరాలలో ఉంటున్నాను. నా పేరు అవ్వారు ముసలయ్య. నేను మాజీ బీసీ కమిషన్ కోర్టు జడ్జిగా కూడా ఉన్నాను. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చీరాలలో పాలిటెక్నిక్ ఉచిత పాలిటెక్నిక్, అలానే ఉచిత ఎంసెట్ అండ్ ఉచిత ఈసెట్ కోచింగ్లను మా ఇంటి దగ్గరే ప్రతి సంవత్సరం కూడా వంద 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 మూడు వందల మందికి కోచింగ్ ఇస్తూ మంచి నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీతో, మంచి బుక్స్తో, అలానే మధ్యాహ్నం ఇళ్ళకెళ్ళి వచ్చేటువంటి అవకాశం ఉండదు కాబట్టి మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేసి నేను కోచింగ్ ఇస్తూ ఉన్నాను. ఇలా నా దగ్గర పద్దెనిమిది సంవత్సరాల్లో నాలుగు వేల మంది స్టూడెంట్స్ బాగా చదువుకొని వివిధ ప్రాంతాల్లో ఇంకా బీటెక్ చదువుకుంటూ ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చి ఉద్యోగాలు కూడా చేస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలానే ఈ పంతొమ్మిదవ సంవత్సరంలో రేపు రెండవ తారీఖు నుండి చీరాలలో మా ఇంటి దగ్గరే, మా ఇల్లు తెల్లగాంధీ బొమ్మ ఎదురు వీధిలో చీరాల, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. ఒకటి పాలిసెట్, రెండు ఎంసెట్, మూడు ఈసెట్. ఈ మూడు కోచింగ్ ఈ మూడు కోర్సులకి మా ఇంటి దగ్గర నిష్ణాతులైనటువంటి లెక్చరర్లు, మంచి మంచి బుక్స్, మంచి ఉచిత భోజనం ఇలా పిల్లలందరికీ కూడా ఏర్పాటు చేస్తూ మంచి క్రమశిక్షణతో వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్ది వాళ్ళందరికీ కూడా పాలిసెట్ పరీక్ష ద్వారా, పాలిటెక్నిక్ ద్వారా పాలిటెక్నిక్ కాలేజీల్లో, ఎంసెట్ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్నటువంటి కాలేజీల్లో, ఈసెట్ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్నటువంటి కాలేజీల్లో నేను సీట్లు వాళ్ళకి ఇప్పిస్తూ ఉన్నా. ఇక్కడ తల్లిదండ్రుల కోరిక మేరకే తల్లిదండ్రుల ఇష్టాయిష్టాల ప్రకారం కాలేజీలో చేర్చుకోవడం జరుగుతుంది. ఎక్కడా కూడా మేము పలానా కాలేజీలో చేరండి అనేటువంటి చెప్పే విధానం మా దగ్గర లేదు. కనుక ఎంతో మంది దూర ప్రాంతాల నుంచి కూడా, ఇప్పుడు బాపట్ల జిల్లా అని చెప్పాను, ప్రకాశం జిల్లా అని చెప్పా, మరి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎలానండి అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు మా ఇంటి దగ్గర స్త్రీలకి అలానే బాలులకి ఇద్దరికి కూడా మా ఇంటి దగ్గరే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఉదయం సాయంత్రం భోజనం, పుస్తకాలు చదివించడం అన్నీ మా ఇంటి దగ్గర జరుగుతాయి. అలాంటి వాళ్ళు ఏటా నా దగ్గర ఒక యాభై మంది చదువుతూ ఉంటారు, వాళ్ళు సెట్ కానీ, ఎంసెట్ కానీ, ఈ సెట్ కానీ. కనుక బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే పదవ తరగతి అలానే ఇంటర్మీడియట్ అలానే డిప్లొమా చదివిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా నన్ను వెంటనే సంప్రదించి చీరాలలో వచ్చి మీ పిల్లలని నా దగ్గర చేర్చి మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవలసిందిగా నేను ప్రార్థిస్తూ ఉన్నా. అలానే నేను ఒక కన్సల్టెంట్గా నేను డెహ్రాడూను, అలానే మధ్యప్రదేశ్లో ఉన్న గ్వాలియర్, అలానే మరొక యూనివర్సిటీల్లో నేను వాళ్ళందరినీ కూడా మార్వాడి యూనివర్సిటీ, అలా దూర ప్రాంతాల్లో యూనివర్సిటీల్లో కూడా తక్కువ డబ్బులతో చేర్చి వాళ్ళందరికీ కూడా నేను సహాయం చేస్తూ ఉన్నా. అలానే ఎవరైనా మెడిసిన్ చదివేటువంటి వాళ్ళకు కూడా సుదూర ప్రాంతాల్లో తక్కువ డబ్బులతో వాళ్ళకి నేను మెడిసిన్లో కూడా ఎంబీబీఎస్ సీట్లు కూడా ఇప్పించేటువంటి అవకాశం మా దగ్గర ఉంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా మీకు తెలి ఇది విన్నటువంటి మీరు మీకు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేసి వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి నా సహాయాన్ని, ఈ యొక్క విద్యా సహాయాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాను.